Pyramid spiritual societies movement Siddipet వారి ఆధ్వర్యంలో హుస్నాబాద్లోని శ్రీ పార్థసారథి గీతా మందిర్లో ఉచిత ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈ ధ్యానమందిరములు ఈ గీతా కమిటీ వారికి, నారాయణ సేవ సమితి వారికి, గీతా మందిర అధ్యక్షులు అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. సబ్జెక్ట్ ఏంటంటే శ్వాస మీద ధ్యాస, ఏకాగ్రత. ఏకాగ్రత అనేది మనకు ఏకాగ్రత అనేది ఒక శ్వాస మీద మనం చేసే ప్రతి పని మీద ఏకాగ్రత ఉండాలి. నడుస్తున్నప్పుడు నడక మీద ఏకాగ్రత, పాడుతున్నప్పుడు పాట మీద ఏకాగ్రత, పని చేస్తున్నప్పుడు పని మీద ఏకాగ్రత, నువ్వు ఏది చేయి దాని మీద ఏకాగ్రత. నువ్వు ఖాళీగా కూర్చున్నప్పుడు శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ఏకాగ్రత పెట్టడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయని మనకు మాస్టర్ గారు చెప్పారు. ఇవాళ క్లాసు అద్భుతంగా చెప్పారు, వారికి మా కృతజ్ఞతలు. ఈ హుస్నాబాదు ప్రజలందరికీ కూడా ఒక మనవి, భక్తి మార్గంతో పాటు ధ్యాన మార్గంలో కూడా నడవండి. భక్తి మార్గము కావాలి, ధ్యాన మార్గము కావాలి, రెండు మార్గాలు కావాలి. ఇంతకు మించిన మార్గాలు మానవునికి ఏమి లేవు. రెండే మార్గాలు ఏమున్నాయి? భక్తి మార్గము, ధ్యాన మార్గం. ధ్యానం ద్వారా భక్తి ఇంకా ఎక్కువగా మనము తొందరగా దర్శన దారి ఉండగా దర్శనం ఒకటే అన్నట్టు ధ్యాన మార్గము కూడా మనకు అవసరము. కాబట్టి హుస్నాబాద్ ప్రజలకు, మన నారాయణ సేవ కమిటీ వారికి, మన వైశ్యకుల బాంధవులందరికీ కూడా ఈ ప్రోగ్రాము 41 డేస్ చేసుకోవాలి. ఈ 41 డేసే కాకుండా ఎప్పటికీ కొనసాగించుకోవాలి. ఎక్కడున్నా కూర్చొని చేసుకోవచ్చు, కళ్ళు మూసుకొని. మనకు ఎక్కువ గంటలు గంటలు కాకుండా కనీసం అట్లీస్ట్ ఒక 20 నిమిషాలు వేసుకోవాలి. ఈ ప్రజలందరూ అందరి మిత్రులు మార్నింగ్ అవర్స్ పెట్టుకోవాలని కోరారు. వాళ్ళది అద్భుతమైన ఆలోచన. మార్నింగ్ అయితే యోగాసనాలు, వాకింగ్తో సహా ధ్యానం కూడా చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలు.
మరి చాలా విషయాలు
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అనిల్ కుమార్ గారు వచ్చారు. ఇలా బాగా క్లాస్ బాగుంది. ఇందాక మొన్న మేడం వచ్చారు, వాళ్ళు బాగా చెప్పారు. సిద్దిపేట నుంచి ఒక మేడం వచ్చింది, తర్వాత కరీంనగర్ నుండి మేడం వచ్చింది, వాళ్ళు బాగా చెప్పారు. మీరంతా కూడా ఇలా మరి దీనిలో బాగా రావాలి. 41 రోజు చేయాలని ప్రతిరోజు చేస్తున్నాం, పెద్ద అయ్యేది ఏం లేదు. ఇంతకుముందు కూడా అట్లే చేసినాము. ఈ కార్యక్రమాన్ని ఇట్లే నడిపిద్దామని అనుకుంటున్నాము. అందరూ కూడా సహకరిస్తే, అందరూ వస్తే పిల్లలకి ఇంకా మరీ లాభం. ఎందుకంటే చదువుకునే పిల్లలకి యోగా చేసినప్పుడు ఇంకా లాభం అవుతుంది. ఏకాగ్రత పెరిగి చదువులో మంచి.
మరి హుస్నాబాద్ గ్రామ ప్రజలకి అందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. మన హుస్నాబాద్ పట్టణంలో మరి శ్రీకృష్ణ దేవాలయంలో మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వారి ఆధ్వర్యంలో ధ్యాన జ్ఞాన సప్తాహము నిర్వహించుకోబడుతుంది. సమయము 5 గంటల నుండి 6:30 వరకు ఒక గంటన్నర సేపు ఉంటుందండి. మరి ఈ కార్యక్రమంలో మనకి ధ్యానం ఉచితంగా నేర్పించబడును. అలాగే మరి మాస్టర్స్ యొక్క అనుభవాలు, సీనియర్ మాస్టర్స్ యొక్క సందేశాలు ఇవ్వడం జరుగుతుంది. ధ్యానము వల్ల లాభాలు, మరి ధ్యానం వల్ల మనకి ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ధ్యానం మరి వల్ల అనేక లాభాలు మనం పొందడం జరుగుతుంది. ఇది మరి అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, ఎవరైనా సరే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ ధ్యానాన్ని మనం చేయవచ్చు. ధ్యానం వల్ల మరి ఏకాగ్రత కుదురుతుంది. అలాగే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి తలనొప్పి నుండి బీపీ, షుగర్, క్యాన్సర్ వరకు కూడా ధ్యాన సాధన ద్వారా తగ్గించుకోవచ్చు. అలాగే పిల్లలకైతే పట్టుదల చదువుల్లో, మరి ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, బుద్ధి కుశలత, మరి ఉత్సాహము మరి అనేవి కలుగుతాయి. మరి ఇంకా యువకుల్లో అయితే మరి నిరుత్సాహం పోతుంది, వాళ్ళ యొక్క డిప్రెషన్ అనేది పోతుంది, వాళ్ళ యొక్క ఆలోచనల్లో మార్పు అనేది కలుగుతుంది. వాళ్ళ సంకల్ప శక్తితో, ధ్యాన శక్తితో మరి వాళ్ళ జీవితాన్ని చక్కగా మలుచుకోవచ్చు. ఎవరైనా కానీ సమస్యల్లో ఉన్నవారు ఈ సమస్యలు ధ్యానం ద్వారా పోగొట్టుకునే విధానము మరి ఈ యొక్క శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన పద్ధతి ద్వారా ఆ ధ్యానంలో హాయిగా కూర్చుంటే మరి అన్ని సమస్యలు కూడా మటుమాయమైపోతాయండి. దీనికి మరి మనకి బుద్ధుడి నుండి మరి ప్రతి ఒక్క మాస్టర్, కృష్ణుడైనా రాముడైనా సకల దేవతామూర్తులు కూడా మనకి ధ్యానం చేసి అందరు గురువులు కూడా ఈ ధ్యాన జ్ఞానాన్ని మనకు బోధించారు. భగవద్గీత అంతా కూడా మన యొక్క వేదాలలో కూడా మరి ధ్యానం అనేది ఉంది. మరి ధ్యానం అంటే శక్తిని పొందే ఏకైక మార్గం అండి. ఎవరి దగ్గర అయితే ఎక్కువ శక్తి, ప్రాణశక్తి ఉంటుందో వాళ్ళకి రోగాలు రావు, వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారండి. సో ధ్యానంతో పాటు మరి ఇంకా మన ఆహార నియమాలు, మరి పరిశుభ్రమైనటువంటి ఆహారము, శాకాహారము తీసుకుంటే మరి మనం మాంసాహారం మానేసి కేవలం శాకాహారులుగా ఉండాలండి. ఆ హింసాపూరితమైనటువంటి ఆహారం తీసుకుంటే మనకి హింసనే జరుగుతుంది. కాబట్టి మరి ఒక అహింసాపూరితమైనటువంటి మరి ఒక చెట్ల నుండి వచ్చేటువంటి ఆహారం తీసుకుంటేనే, ఆ కూరగాయలు తీసుకుంటేనే మరి మనకి చాలా చక్కటి ఆరోగ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయాలి, శాకాహారిగా ఉండాలని ఒక ఈ పట్టణ ప్రజలందరినీ ఆరోగ్యవంతులుగా చేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమము మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానులే. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలండి.
హుస్నాబాద్ ఈ యొక్క నియోజకవర్గంలోని ప్రజలందరికీ నా యొక్క ఆత్మపూర్వక ప్రణామాలు. మన హుస్నాబాద్ పట్టణంలో గీతా మందిర్లో గత 15వ తారీఖు నుండి జూలై 15 నుంచి 21 వరకు సప్తాహం, ధ్యాన సప్తాహం అనేది ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఇది ప్రస్తుతం ఈరోజు 4 రోజులు అయిపోయింది, ఇంకా 3 రోజులు ఉంది. కాబట్టి ఈ యొక్క ధ్యాన పద్ధతిని అందరూ తెలుసుకోవాలని మనము ఈ యొక్క హుస్నాబాద్లోని మాస్టర్స్ అందరూ, పిరమిడ్ ధ్యానులందరూ కూడా అందరికీ ధ్యానం ఉచితంగా బోధిస్తున్నాము, ఉచితంగా అందజేస్తున్నాము. కాబట్టి ఈ ధ్యానం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. అది ఏకాగ్రత పెరుగుతుంది, ఆరోగ్యం అనేది చాలా కుదుటపడుతుంది. ఎలాంటి మందులు, గోళీలు, ఇంజక్షన్స్ లేకుండా తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. అట్లాగే ఏకాగ్రత కుదరడం వల్ల చేసే ప్రతి పని లోపల కూడా నైపుణ్యత అనేది పెరుగుతుంది. ఏ పని చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా, చాలా అద్భుతంగా నిర్వహించుకోగలుగుతాము. చదువుకునే పిల్లలైతే చదువులో ఏకాగ్రత ఉండడం వల్ల ఎన్నో ఆత్మ విజ్ఞానము నేర్చుకుంటారు. ఎన్నో వాళ్ళు కోరుకున్నటువంటి లక్ష్యాన్ని ఈజీగా చేరుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి అని మా యొక్క మనవి.